ఒకసారి ఫోన్ ఇటీరా.
మీ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది. ఈడికుంది.
నేనేం అంటే ఏం తీసినారా?
అంటే అటు లొకేషన్ బాగుందని.
అయితే తీస్తావా? 2 రోజులకు స్నానం చేస్తాడా?
వీపు విమానం మోత.
ఈసారి రూట్ మాత్రమేది మంచిది. ఓకే ఓకే, బాగా తీసినావు. అవుటర్ మొత్తం తీసుకొని రా ఒకసారి.
ఆ?
అవుటర్ మొత్తం తీసుకొని రా ఒకసారి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
కొంచెం లిఫ్ట్ ఇయ్యరా ఇక్కడ వరకు?
ఫోన్ రికార్డింగ్లో ఉంది, మీరు కొంచెం పట్టుకుంటారా? ఓకేనా అండి? చెలియ చెలియా.
ఏ
చిరుకోపమా.
చాలయ్యా చాలయ్యా పరిహాసము.
కోపాలు తాపాలు మనకేలా.
ఏం వాడినావన్నా, సూపర్ వాడినావు. ఈ 200 దగ్గర పెట్టుకో అన్న.
అరే ఎందుకన్నా, పర్లేదన్నా.
పర్లేదు.
పర్లేదు పర్లేదు.
తీసుకో తీసుకో తీసుకో.
Thanks అన్నా. అరే రే అరే రే మనసే జారే.
అరెరే అరెరే వరసే మారే, ఇది వరకెప్పుడు లేదే, ఇది నా మనసే కాదే, ఎవరేమన్నా వినదే, తనదాలేదో తనదే అంతా నీ మాయలోనే, రోజు నీ నామస్మరణ.
అరే రే.
అరే రే, ఫోనే పోయే.
ఈ 200 దగ్గర పెట్టుకో అన్న.
అబ్బా, మంచోడివన్నా.
అబ్బా, వీళ్ళందరితో పని కాదురా బాబు. హలో, అరే ఏడున్నారా?
I'm నీ గజనీ.
ఎందుకు వచ్చానో తెలియదు.
అరే నువ్వు పోయి అవుటర్ మొత్తం వీడియో తీసుకుని రారా. ఈ నిద్రమోహపు పోడు మళ్ళీ కాలే కానీ.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
ఇక్కడ నన్ను కొంచెం ముందు దించుతారా?
నాకు చాలా పనులున్నాయి, బండి మీరే నడపండి.
Thank you.
బా బా, మైండ్ బ్లోయింగ్ ఎక్స్ట్రాడినరీ. భయ్, ఎంత అయింది?
మీరు తాగొచ్చారు కదూ?
ఎలా దొరికేశాం?
భోజనం కుడి చేత్తో చేసి ఎడ చేయి కడుక్కుంటుంటే దొరకరు.
200.
అరే, నా దగ్గర ఎగ్జాక్ట్ 200 లేదు భయ్యా. కానీ ఇంగో టూ 500 నోట్స్ ఉన్నాయి. ఇందులో 100 ఉంది, ఇందులో 100 ఉంది. అడ్జస్ట్ చేసుకోండి ప్లీజ్ ప్లీజ్.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు.
ఇదిగో చూడన్నా, నీ ఫోన్ సేఫ్గా తెచ్చా.
గుడ్, బాగా తీసినారా. చలో వెళ్దాం.
వేసేసాడు, బాగా వేసేసాడు.
హా మార్కస్, చెప్పు. ఆ పెట్టిర్రు ఇప్పుడే నోట్ల పెద్ద ముద్ద.
ఈ మనుషులురా మీరు, డిగ్రీలో పాస్ అయ్యారా మీరు?
ఇంపార్టెంట్ క్వశ్చన్ చదివి.
నేను చదివింది బీటెక్ అన్నా.
నీకేమైనా సిగ్గున్నదా రా కొంచెమన్నా? కడుపుకు అన్నం తింటానావా, పెండ తింటానావా నువ్వు?
నాకు డౌట్, ఈ ఓఆర్ఆర్ చుట్టూ మమ్మల్ని వీడియో ఎందుకు తీయమన్నావు?
ఏం లేదురా, చిన్న project purpose. AI self drive model train చేయడానికి నాకు ఆ వీడియో కావాలి.
ఎలా ఏ వల్ల మా జాబ్స్ పోతే మేము సపోర్ట్ చేయలేం.
ఏం దిమాగ్ లేని మనుషులురా మీరు. 24 గంటలు ఆఫీసులలో రోబోల్లో బతకండిరా.